Ram Charan PEDDI cinema వచ్చే ఏడాది మార్చ్ ట్వంటీ సెవెంత్ న రిలీజ్ కాబోతోంది. దర్శకుడు బుచ్చిబాబు దసరా లేదా దీపావళికి ఏఆర్ రెహమాన్ కంపోజ్ చేసిన First Single Release ప్లాన్ లో ఉన్నాడు. టైటిల్ ట్రాక్ చార్ట్ బస్టర్ అవుతుందని, నెలల పాటు ట్రెండింగ్ లో నిలుస్తుందన్న టాక్ వినిపిస్తోంది. ఈ సాంగ్ తో నేషన్ వైడ్ బజ్ క్రియేట్ చేయాలని బుచ్చిబాబు ప్లాన్ చేస్తున్నాడు.
Ram Charan హీరోగా బుచ్చిబాబు దర్శకత్వంలో తెరకెక్కుతున్న PEDDI సినిమా విడుదలకు ఇంకా ఆరు నెలల సమయం ఉంది. రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఏడున రిలీజ్ ఫిక్స్ అయినప్పటికీ సాధారణంగా సంక్రాంతి నుంచి ప్రమోషన్స్ మొదలు పెట్టాల్సిన ఈ సినిమాకు బుచ్చిబాబు డిఫరెంట్ స్ట్రాటజీ ఫాలో అవుతున్నాడు. దసరా లేదా దీపావళి సమయంలో ఫస్ట్ ఆడియో సింగిల్ రిలీజ్ చేసే ప్లాన్లో ఉన్నాడు. ఇంత తొందరగా సాంగ్ రిలీజ్ చేయడం వెనక మాస్టర్ ప్లాన్ ఉన్నట్లు తెలుస్తోంది. ఏఆర్ రెహమాన్ కంపోజ్ చేసిన PEDDI ఆల్బమ్ అద్భుతంగా వచ్చిందని యూనిట్ సభ్యుల నుంచి ఫీడ్బ్యాక్ వినిపిస్తోంది. ముఖ్యంగా చరణ్ సోలోగా కనిపించే టైటిల్ ట్రాక్ చార్ట్ బస్టర్ అవుతుందని, నెలల తరబడి ట్రెండింగ్లో నిలిచే పొటెన్షియల్ ఉందని అంటున్నారు. ఈ సాంగ్ ని ఆరు నెలల ముందే రిలీజ్ చేయడం ద్వారా PEDDI సినిమాకు నేషనల్ వైడ్ అటెన్షన్ తీసుకొచ్చే ప్లాన్ బుచ్చిబాబు వేశాడు. ఇప్పటికే టీజర్లో ఒక క్రికెట్ షాట్తో అంచనాలను ఆకాశానికి తాకించిన బుచ్చిబాబుకి సాంగ్ ని ఎలా ప్రజెంట్ చేయాలో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం మార్కెట్లో ఏఆర్ రెహమాన్ పై పాజిటివ్ వైబ్స్ కొంత తక్కువగా ఉన్నాయి. ఒకప్పటి మ్యాజిక్ కనిపించడం లేదని మ్యూజిక్ లవర్స్ ఫీల్ అవుతున్నారు. ఇలాంటి టైంలో రెహమాన్ తన సత్తా చాటే సాంగ్ రిలీజ్ అయితే అది తెలుగుతో పాటు ఇతర భాషల్లోనూ సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది. ఇది PEDDI సినిమా బజ్కి మరింత ఊపివ్వడమే కాక రెహమాన్ బ్రాండ్కి కూడా బూస్ట్ ఇస్తుంది. పెద్దితో ఫేస్ టు ఫేస్ క్లాష్కి సిద్ధమవుతున్న నాని పారడైజ్ సినిమాకు అనిరుద్ రవిచందర్ మ్యూజిక్ అందిస్తున్నాడు. అనిరుద్ ఆల్బమ్స్ పై హైప్ అంచనాలు ఎలా ఉంటాయో అందరికీ తెలిసిందే. ఈ కాంపిటీషన్లో PEDDI ఆల్బమ్ ఏమాత్రం తగ్గకుండా నిలబడాలంటే రెహమాన్ కంపోజిషన్స్ గట్టిగా కొట్టాలి. First Single ద్వారా ఈ హైప్ క్రియేట్ చేయాలనేది బుచ్చిబాబు స్ట్రాటజీ. ఈ సాంగ్ కోసం లిరికల్ వీడియోని స్పెషల్గా ఎడిట్ చేయిస్తున్నారని టాక్ వినిపిస్తుంది. రంగస్థలాన్ని మించి కంటెంట్తో ఫ్యాన్స్ ఆకాంక్షలను నూటికి రెండు వందల శాతం నెరవేరుస్తానని బుచ్చిబాబు హామీ ఇస్తున్నారు. ఈ First Single Release ద్వారా PEDDI బజ్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లే అవకాశం ఉంది. ఈ స్ట్రాటజీ ఎలా వర్కౌట్ అవుతుందో చూడాలి మరి.